TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కాట్రేనికోన మండలంలోని తీర ప్రాంతమైన మత్స్యకార గ్రామం పల్లంలో పచ్చకామెర్ల వ్యాధి తీవ్ర కలకలం రేపుతోంది. ఈ గ్రామంలో అధిక సంఖ్యలో లివర్ సంబంధిత వ్యాధులు వెలుగు చూస్తుండటంతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ యంత్రాంగం అప్రమత్తమైంది. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు గ్రామంపై దృష్టి సారించారు. పల్లం గ్రామంలో సుమారు పదిహేను వేల మంది ప్రజలు నివసిస్తుండగా వారిలో పదిహేను సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి హెపటైటిస్ బి, సి పరీక్షలు చేసేందుకు ఆరు టీములు ఏర్పాటు చేశారు. దీనిలో భాగంగా ఒక్కొక్కరికి ఆరు వేల రూపాయల విలువైన వైద్య పరీక్షలు ప్రభుత్వం ద్వారా ఉచితంగా అందజేస్తున్నారు. ఇప్పటి వరకు సుమారుగా రెండు వేల రెండు వందల మంది వ్యక్తుల నుండి వైద్య సిబ్బంది రక్త నమూనాలను సేకరించగా వందల సంఖ్యలో పాజిటివ్ కేసులు వెలుగు చూస్తున్నట్లు గ్రామస్తులు చెబుతున్నారు. తొలుత ర్యాపిడ్ టెస్టులు చేసి పాజిటివ్ వచ్చిన వారికి మరిన్ని వైద్య పరీక్షలు నిర్వహించి ఉచిత వైద్యం అందించడానికి ప్రభుత్వం ఇప్పటికే అన్ని చర్యలు చేపట్టింది.
నమస్తే అండి, నా పేరు doctor Likhitha, medical officer, Katrenikona P H C. మన నా కాట్రేనికోన పిహెచ్సి పరిధిలో పల్లంలో మనకి హెపటైటిస్ బి, హెపటైటిస్ సి టెస్టులు అనేవి నిర్వహించబడుతున్నాయండి. మనకి ఎయిటీన్ ప్లస్ పాపులేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టెస్టులు అనేవి చేయబడుతున్నాయి. మనకి ఎయిటీన్ ప్లస్ పాపులేషన్ ఒక ఆరు వేల మంది వరకు ఉన్నారండి. ప్రస్తుతానికి ఒక రెండు వేల మంది వరకు టెస్టులు జరిగించబడ్డాయి. దాంట్లో ఒక ఎయిట్ పర్సెంట్ వరకు మనకి ర్యాపిడ్లో పాజిటివ్స్ అనేవి హెపటైటిస్ బి రావడం జరిగింది. ఒక two to three percent H C V కూడా పాజిటివ్ రావడం జరుగుతుందండి. ఇలా పాజిటివ్ వచ్చిన ర్యాపిడ్లో పాజిటివ్ వచ్చినవన్నీ మనము ఏరియా హాస్పిటల్కి పంపిస్తున్నాము కన్ఫర్మేటివ్ టెస్ట్ల కోసం. అవి కన్ఫర్మేషన్ మనకి ఇంకా రిపోర్ట్ మా వరకు ఇంకా అందలేదండి. మనకి hepatitis B, hepatitis C virus అనేది అండి మెయిన్గా మనకి బ్లడ్ వల్ల కాంటాక్ట్ అవుతుందండి. అంటే ఒకే ఇంజెక్షన్ చాలా మందికి వాడడం వల్ల కానీ, లేకపోతే సెక్షువల్ కాంటాక్ట్ వల్ల కానీ, లేకపోతే తల్లి నుంచి పిల్లలకి సోకడంలో కానీ ఉంటుందండి. మనకి ఇవి హెపటైటిస్ బి, హెపటైటిస్ సి అనేవి ముదిరినప్పుడు మనకి లివర్ ఫెయిల్యూర్ వరకు ఇది దారితీస్తుంది. లివర్ ఫంక్షన్స్ అన్నీ ఆగిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఇంకా డ్రింకర్స్ ఉంటారో వాళ్ళు ఇంకా ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుందండి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.